మరణించలేదు వాలి, ఇంకా పక్కకి ఒరిగిపోయాడు స్పృహ తప్పి. కానీ వార్తలు ఎట్లా బయలుదేరతాయంటే వాలి నిహతుడైపోయాడు, వాలి మరణించాడు అనే వార్త బయలుదేరింది. దగ్గరికి వెళ్ళేవాళ్ళు, చూసేవాళ్ళు, యథార్థాన్ని తెలుసుకునేవాళ్ళు, యథార్థం మాట్లాడదామనేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతని వేగపడక వివరింపదగున్. అంతేగాని ఏదైనా ఒక విషయం తెలిస్తే తొందరపడకుండా అసలు దాని గురించి విచారణ చేసి అందులో నిజమెంతుందో అబద్ధం ఎంతుందో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఆ చెప్పేవాడు ముందు వెనక ఆలోచించకుండా ఏదో చెప్తాడు. దాన్ని ఒక్కదాన్ని చూసేసి వినేసి ఇంకా ఓ మంచి పుస్తకం చదువుకోవడం లేదు, లేకపోతే మంచి విషయం లేదు, ఇంకా దాని మీద అబ్బో ఎన్ని వ్యాఖ్యానాలు. అదే వినదగునెవ్వరు చెప్పిన వినినంతని వేగబడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి అంటాడు బద్దెన. మంచి చెడు తెలుసుకుని అప్పుడు మాట్లాడిందేదో అది ప్రాజ్ఞత. అంతేకాని ఎప్పుడో ఏదో చెవిన పడింది, ఎవరో ఏదో చెప్పింది చెప్పడమే లక్షణంగా ఇక తాము చెప్పడానికే పుట్టామన్నట్టుగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు నాలాంటి వాళ్ళు. పరోపదేశ వేష వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ. ఇతరులకు చెప్పమంటే నాలాంటి వాళ్ళందరూ వ్యాసుడు పరాశరుడే. కానీ అనుష్ఠించి చెప్పేవాళ్ళు ఉంటారే, బాగా అర్థం చేసుకుని జీవితంలో జీర్ణం చేసుకుని చెప్పేవాళ్ళు ఉంటారే, వాళ్ళ మాట గంభీరమైనటువంటి మాట. కాబట్టి విని చూసి సత్యమునే మాట్లాడేవాళ్ళు లోకంలో తక్కువ మంది ఉంటారు అనడానికి వాలి వధకి సంబంధించి వానరులు మాట్లాడిన మాటలు లోకం యొక్క పోకడని సూచిస్తాయి. వాళ్ళందరూ కూడా పరిగెత్తి పారిపోతున్నారు. పారిపోతుంటే తార అంతఃపురంలోంచి బయటికి వచ్చింది. కారణం ఏమిటి? వాలి నిహతుడైపోయాడు అని చెప్పారు. బయటికి వచ్చేస్తుంటే వానరులను తార చూసింది. చూసి మీరందరూ వాలి వెనక భద్రంగా క్షేమంగా అనుగమించేవారు కదా, మీరెందుకు ఇంత భయపడిపోయి ఇట్లా పారిపోతున్నారు అన్ని దిక్కులకి, ఏం జరిగిందని అడిగింది. అడిగితే వాళ్ళన్నారు, క్షిప్తాన్ వృక్షాన్ సమావిధ్య విపులాశ్చ తథాశిలాః వాలి వజ్ర సమైర్బాణైః వజ్రేణీవ నిపాతితః. వాలి పెద్ద పెద్ద శిలలు పెకలించి రాముడి మీదకి విసిరాడు. పెద్ద పెద్ద వృక్షాలు పెకలించి విసిరాడు. రాముడు వజ్రాలు లాంటి బాణాలతో ఆ శిలల్ని ముక్క ముక్కల కింద కొట్టేశాడు. ఆ చెట్లనన్నిటినీ కొట్టేశాడు. చిట్ట చివరికి రా ఆ వాలిని పడగొట్టేశాడు. నిజంగా యుద్ధం జరిగిందే? నిజంగా వాలి రాళ్ళు విసిరాడా రాముడి మీదకి? వాలి నిజంగా చెట్లు విసిరాడా? రాముడు బాణాలు వేసి ఆ చెట్లను నరికాడా? శిలల్ని కొట్టాడా? అసలు ఒక బాణ టంకారం చేస్తే మృగాలు పక్షులు పారిపోయినా వాలి చూడలేదు, అక్కడ రాముడు ఉన్నాడని.
అప్పుడు వేసిన బాణం ఆయన గుండెల్లో గుచ్చుకుంది. రామ బాణ వేగం అటువంటిది. అసలు అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళందరూ తారకి చెప్తున్నది ఒకటి. అంత పెద్ద యుద్ధం జరిగింది, రాముడు చంపేశాడు, సుగ్రీవుడు రాముణ్ణి తీసుకుని వచ్చాడు, సుగ్రీవుడు తీసి రాముణ్ణి తీసుకొచ్చి వాలిని చంపించేశాడు. అంటే ఇప్పుడు సుగ్రీవుడు చాలా కక్షతో ఉన్నాడు, నిన్ను బ్రతకనివ్వడు, అంగదుణ్ణి బ్రతకనివ్వడు, కాబట్టి మీ అందరూ ఎక్కడికైనా వెళ్ళిపోవడం మంచిది, అది తాత్పర్యం. ఎదురుగుండా ఎవరు కనపడ్డారో వాళ్ళు ప్రీతి చెందేటట్టుగా మాట్లాడేయడమే, నోటికి ఏదొస్తేది. అంటే లోకం పోకడ ఎలా ఉంటుందో, కొద్ది క్షణాల్లో ఒక వార్త జనుల నోటిలో పడి నాని ఎంత వక్రంగా వెళ్ళిపోతుంది అనడానికి వాల్మీకి రామాయణంలో కిష్కింధాకాండంలో ఈ వాలి వ్రత వృత్తాంతం తర్వాత వానరులు చెప్పినటువంటి మాటలు ప్రబల నిదర్శనాలు అని చెప్పి వాళ్ళు అన్నారు, ఇంకా నువ్వు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకు, నువ్వు అంగదుణ్ణి తీసుకుని అంతఃపురం నుంచి పారిపో. ఎందుకనంటే అంగదుడు ఉత్తరాధికారి, నీకు వాలికి కలిగినటువంటి కుమారుడు ఉన్నవాడు ఒక్కడే, కాబట్టి ఇప్పుడు అతన్ని బ్రతకనివ్వరు, కాబట్టి అతన్ని తీసుకుని పారిపో. అక్కడ రాముడిచ్చిన అభయం ఏమిటి వాలికి? నా కొడుకులా చూస్తాను, సుగ్రీవుడు తన కొడుకులా చూస్తాడు, నువ్వు బెంగ పెట్టుకోకని చెప్పాడు. పైగా ఇంకా వాలి బతికున్నాడు, వాలి చచ్చిపోలేదు. వీళ్ళు మాత్రం వాలి చచ్చిపోయాడని, సుగ్రీవుడు రాముణ్ణి తీసుకొచ్చి చంపించేశాడని, ఇక తర్వాయి వంతు నీది నీ కొడుకుదేనని, అందుకని అంతఃపురం విడిచిపెట్టి పారిపోమ్మని చెప్పి, లేదా తారా ఒక్క పంచెయ్యి, ఆ సుగ్రీవాదులు లోపలకొచ్చే లోపలే అంగదుడికి గబగబా పట్టాభిషేకం చేసి, అదేమిటో అంత తేలిగ్గా అయిపోయే విషయాల, అందుకని అంగదుడికి పట్టాభిషేకం చేసి అసలు నువ్వు ఇక్కడ ఉండకు, ఎవరికి తోచిన మాట వాళ్ళు. సుగ్రీవుడు ఇప్పుడు ఈ కోటనంతటిని ఆక్రమిస్తాడు, అప్పుడు నిన్ను బ్రతకనివ్వడు, కాబట్టి ఇక్కడ వద్దు అని తెలివితేటలుగా మాట్లాడామనుకుని మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు అన్నారు, భార్యలు దగ్గర ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు మన వానరులు, భార్యలు దగ్గర లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్లలో కొంతమందికి కొంత మీద కొంతమంది మీద పగ అన్నారు. అంటే నా ఇప్పుడు సుగ్రీవుడికి పగకి కారణం ఏమిటి? రుమని అపహరించడం, ఆయన భార్యని. ఆయన భార్యని అపహరించినప్పుడు ఆయనని అనుగమించిన చాలామంది కూడా భయపడిపోయి వాలికి వెళ్ళిపోయారు దూరంగా. అప్పుడు వాళ్ళ భార్యలు ఇక్కడ ఉండిపోయారు. వాళ్ళందరూ ఇప్పుడు సుగ్రీవుడి పక్షాన చేరిపోతారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాలి అనుచరులు, వాళ్ళు భార్యలతో ఉన్నారు. ఇప్పుడు యుద్ధం ఎవరికి దొరుకుతుందంటేట, భార్యలతో ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు, భార్యలు లేకుండా వెళ్ళిపోయిన వాళ్ళు, వీళ్ళకి జరుగుతుంది యుద్ధం. అసలు ఆ తీర్మానం ఎంత బాగా చేశారో, ఆ ఊహోపోహలు ఎంత గొప్పగా ఉంటాయో మనుష్యులవి, ఎంత గొప్పగా మా ఎవరి మానాన వాళ్ళే ఏదైనా ఒకటి జరిగితే ఎవరి కోణంలో వాళ్ళు ఆలోచించేసి నేను బాగా చెప్పానంటే నేను బాగా చెప్పాను అనుకుని ఎంత బాగా చెప్తారో, ఆ చెప్పే పోకడలు ఎంత బాగా ఉంటాయో వాల్మీకి రామాయణంలో ఎంత బాగా చెప్పారు. ఇది రోజూ మనం చూస్తూనే ఉన్నాం, ఇదేం కొత్త కాదుగా.